తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కాలుష్యానికి అవకాశం లేని రీతిలో ప్రభుత్వం ఉంటుందని చెప్పి ముచ్చట చెప్పినటువంటి కేసీఆర్ గారు ఇవాళ మరో పటాన్ చెరువుగా అత్యంత కాలుష్య కోరలో చిక్కినటువంటి చౌటుప్పల్కి ఏదో వరం ఇచ్చినట్టుగా ఎజోలా అన్న కంపెనీకి ఇవాళ అనుమతిస్తూ ప్రారంభించమని చెప్పారు. యావత్ చౌటుప్పల ప్రాంత ప్రజలు ఇప్పటికీ అనేక రకాలుగా దివీస్ కానీ రకరకాల కంపెనీలు కానీ ఏవైతే ఉన్నాయో అవి చేస్తున్నటువంటి కాలుష్యం ఏదైతుందో అది సరిపోలేదన్నట్టు వస్తున్నటువంటి ఈ కంపెనీ మాకు వద్దే వద్దు అని చెప్పేసి ముక్త కంఠంతో ఇవాళ ఆర్డీఓ కార్యాలయం ముందర ధర్నాకు పాల్గొన్నాం. అందరం పార్టీల వాళ్ళం కూడా, CPI, Congress, CPM, Bharatiya Janata Party, Bahujan Samaj Party, Telangana ఇంటి పార్టీ అందరూ పాల్గొన్నాం. కేవలం పార్టీలు మాత్రమే కాదు, ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ కూడా దురదృష్టవశాత్తు ఇక్కడి నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు మాట్లాడకపోవడం దురదృష్టం. తెలంగాణలో దౌర్భాగ్యం ఏంటంటే నోరెత్తలేని స్థితిలో కూడా ప్రజాప్రతినిధులు ఉండడం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. 12వ తారీఖున వేయదలుచుకున్నటువంటి ఏదైతే వాళ్ళకి సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ ఉందో అది మొత్తమే ఎత్తివేయాలి. ఈ కంపెనీని ససేమిరా ఒప్పుకునే ప్రశ్న లేదు. ఇప్పటికే పాత నల్లగొండ జిల్లా చరిత్రలో రామ్కి కెమికల్ డంపింగ్ పేరు చేయదలుచుకున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నాన్ని తిప్పికొట్టినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నది. రేపు కూడా మమ్మల్ని కాదని ఆర్డీఓ గారికి ఇప్పుడే విన్నపం తెలియజేసినాం, కలెక్టర్ గారు చెప్తున్నాం. మమ్మల్ని కాదని నిర్బంధం ద్వారా ఏదో ఒక పద్ధతిలో ప్రజాభిప్రాయ సేకరణ మమ అనిపించడం అనుకుంటే మాత్రం పరిస్థితి తీవ్రంగా ఉంటాయి. ఎంటైర్ మన మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అందరం కూడా కలిసి నిలబడతాం, రెసిస్ట్ చేస్తాం. ప్రభుత్వం సహకరించి వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాం. తీసుకోకుండా తప్పుడు పద్ధతిలో పోతే దానికి కూడా సరి అయినటువంటి మూల్యం ఈ ప్రభుత్వమే చెల్లించుకోవాల్సి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ యావత్ చౌటుప్పల్ భువనగిరి ప్రజలందరూ కూడా ఈ ఇష్యూలో 12వ తారీఖు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా ఇంటి పార్టీ తరఫున, అదేవిధంగా చౌటుప్పల్ యావత్ ప్రజలందరి అఖిలపక్షం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.